చాలామందికి బెండకాయ తినాలని ఉన్నా కూడా దాని జిగురుగా ఉండడం వల్ల చాలామందికి ఆ బంక ఉండడం వల్ల చాలామంది తినరు. చాలామందిలో మా ఇంట్లో వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వారి కోసం అయితే ఈ టిప్ ఫాలో అవ్వండి. కానీ బెండకాయలో ఉండే బెనిఫిట్స్ చాలా ఉంటాయి. అవి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినామనుకో నేను తింటా అంట, కానీ జిగురు లేకుండా చేయండి అంటారు. ఎలా చేయాలి? సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే స్టవ్ ఆన్ చేసుకొనేసి ప్యాన్ పెట్టుకున్నాక కొద్దిగా ఆయిల్ వేసుకొనేసి ఆయిల్లోకి బెండకాయలు వేయండి. బెండకాయలు వేసిన తర్వాత ఇప్పుడు ఇలా వేయించేటప్పుడు మీరు చూస్తున్నట్లయితే జిగురు వస్తుంది. సో దీనిలా రాకుండా ఉండడం కోసం అయితే ఒక హాఫ్ లెమన్ అయితే తీసుకొనేసి మొత్తం పిండేయండి. సో పిండిన తర్వాత గరిటె తీసుకొని బాగా ఇలా వేయిస్తూ ఉండండి. సో అలా వేయిస్తూ ఉంటే ఆ వేగుతూ వేగుతూ ఉన్నప్పుడు ఆ బంక అనేది తగ్గుతూ వస్తుంది. అది మీరు చేస్తేనే తెలుస్తుంది. అండ్ ఇలా ఫ్రైకే కాదండి, కర్రీ చేసినప్పుడు కూడా, పుల్లగూర చేసినప్పుడు కూడా ఈ టిప్పు హ్యాపీగా వాడుకోవచ్చు. జిగురు అనేది రాదు. మెయిన్గా పుల్లగూర, రోటి పచ్చడి ఇలా ఫ్రై చేస్తున్నప్పటికీ మనకి జిగురు ఎక్కువగా ఉంటుంది. సో ఈ టిప్ ఫాలో అయ్యి మీరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయండి కర్రీని.